హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ ఇస్తూ అయితే వస్తుందన్నమాట. ఈరోజు మొత్తం పని చేసేసుకున్నాను. మా చరిష్మా వచ్చేసి వీడియో తీద్దురమ్మ అంటే తీయదంట. ఎందుకంటే కష్టపడాలన్నమాట. మనకు అదృష్టంతో వచ్చిన డబ్బు వద్దు, అవసరం లేదు మనకి. కష్టపడితేనే మనకి డబ్బు వస్తుంది, అదే కావాలంట. ఒక మాట వీడియో దిద్దురమ్మా, వీడియో దిద్దురమ్మా, వీడియో దిద్దు, ఎవరు పలకరు అసలు, ఎవరు రారు కూడా వీడియోస్లోకి. అందుకే నేను ఈ మధ్యన వీడియోస్ కూడా సరిగ్గా చేయట్లేదు చూడండి, ఎవరు రారు అసలు. ఆహా, నేను పడాను నేను పడాను నేను పడాను అంటారు, నేను తీయను నేను తీయను నేను తీయను అంటారు. అందుకే నేను కూడా వదిలేసినాను అనమాట తీయడంలో వీడియోలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగో నేనైతే ఇలా ఉన్నాను అనమాట. ఏదైనా అకేషన్స్ ఫంక్షన్స్ పడితేనే తీద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు కూడా రెస్ట్రిక్షన్స్, అమ్మ మమ్మల్ని తీయద్దు, నన్ను తీయద్దు, నన్ను తీయద్దు, నన్ను తీయద్దు. ఎందుకు? ఎందుకు కొట్టచ్చు ఆమె వచ్చి, ఎందుకు మనకెందుకు, మనదే స్థలం అది. చెప్పు అట్ట పోయేప్పుడు అది చెట్టు మొలిచింది కొట్టేసుకుందిరా అని. ఏం ఏంది చేస్తాను? మర్చికత్తా ఆ ఇంట్లో ఏమన్నా ఉందాం తెచ్చా పోయి.
యాభై
ఈ చెట్టు ఈడ ఉండొద్దని కొట్టేస్తున్నారంట మామ.
ఏదమ్మా ఏది నా పామ్
నాయన ఏడ పామురా చెయ్యి, ఇంత గలీజ్గుందిరా నాయన బాత్రూము.
కడగాలన్నమాట.
కడిగి రానా అద్రా. ఓ ఓ పక్కన అన్నానా.
పక్కావా?
ఇదేం చెట్టు మామ అది?
ఏది
ఈ పక్కది,
ఏందబ్బా చెట్టు కొట్టేస్తాను అబ్బా, చెట్టు కొట్టేసాను బా.
ఈ పక్కది ఏం చెట్టు ఇది?
ఏది?
ఇది
అది మర్చేసి ఇతరా కూడా అలుగుతాను నిన్న అప్పుడు
మర్రి చెట్టా అది?
అమ్మా దాంట్లో బాల్ పడి ఉండాలి. ఉంది చూసా ఉంది.
అంత క్లీనింగ్తో మనకేం అవసరంలే, ఊరికి నువ్వు చెట్టు మాత్రం కొట్టే అంతవరకే.
ఇదే మరి ఇద్దరు చూడదు.
బాల్ బాల్ తెలుగు చెప్తా కొడుకోపో. సబ్బే రుద్రాయి సబ్బే రుద్రాయన పోతాయి. ఇటే ఇలా బాల్ ఇలే
ఏమ్మా
బాల్.
బోకరా
కొట్టే పనిలే, అవి కొమ్మలు పట్టుకుని వంచిపడి పోతుంది అదే.
ఇదే బాలు బాలు బాల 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 కింద పడుతున్నాయి.
ఉమ్.
చూడు ఫ్లాగ్. అబ్బాయి తగలడు మా అబ్బా
పీకు అటు పక్కన దిగు.
బండి మీద పడతాయి. పక్కన
ఏంది భయ్యా రకరకాల
మొత్తం ఉండు బాబు.
ఏరు
పక్కన మాత్రం పోతా. పక్కరే అన్నావు. చెట్టు ఎందుకు కొట్టేస్తున్నావు బా?
భద్రం నువ్వు భద్రం.
బండి మీద అంత పడే జెండా అంత పోయి బండి కింద పడతాయి. అబ్బా ఇంకొక చెట్టు ఉంది బాడా.
మొలసరం స్థలం లేక ఏడ మొలిసింది చూడు చెట్టు అది. అది కూడా కొడతావా?
కొడతాడు.
ఏడొచ్చావు అది?
బాబా బండి పడతాడు బాడు ముందు బండికే దానుకోండి.
కొట్టు మళ్ళీ వచ్చాను. నీళ్ళు తోడు, నీళ్ళు తోడు అని మొత్తుకుంటున్నాడు బావు. ఇట్లా చాలా లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. పిల్లలు స్కూల్కి పోయినారు. మళ్ళీ నేను ఇక్కడ ఫ్రై చేస్తాను పప్పులోకి. పప్పు బెండకాయ ఫ్రై అనమాట. పప్పులోకి ఫ్రై. మా పాప అమ్మ మీరే తింటారా నాకు పెట్టరా అంటారు అనమాట. ఏమన్నా కానీ ఇంకా ఆలస్యం అయిపోయింది, ఏం చేస్తారు. ఈ ఈ సీడ్స్ అన్నీ తినొద్దు అసలు. ఎప్పుడు తింటావు?
తింటానక్క, నానబెట్టినా నానబెట్టినా.
బెండకాయ ఫ్రై మామూలుగా అవ్వలేదన్నమాట. మొత్తానికి అయిపోయింది బెండకాయ ఫ్రై. ఇక్కడైతే చికెన్ అన్నము చేస్తున్నాం. ఎన్ని సామాన్లు కడిగినా సింకులో సామాన్లు ఉండనే ఉంటాయి.
Chicken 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 అంటే ఎందుకు అంత కొట్టుకులాడతారనమాట జనాలు. నాకైతే ఒక మనిషిని పీక్క తిన్న ఫీలింగే ఉంటుంది ఎప్పటికీ. చికెన్ అంటే ఒకటే ఫీలింగ్ ఉంటుంది. అన్న చేయని ఆడి పోతున్నావు
కడప పోతాను మా ఇద్దరు విని పోతాను.
ఎందుకు? సరే, ఇవన్నీ సరుకులు అన్నీ మెత్తకేనా?
మా కూతురు
సరే,
ఏం తరపులో
పని పోలే ఈరోజు?
పోలే పోలే, మా ఇంటికాడికి పోవాలని.
యా బ్లాక్ పోలే అని చెప్పదు. ఏమైంది?
మా ఇద్దరు బాగా లేకుంటే ఆసుపత్రులు ఉంటే పోతాను, అంతే కదా నేనా.
అంతేలే అంతేలే అంతేలే. ఏడ కనపచ్చా మంచిది ఆన్లైన్ ఉంది అది.
తీకుంటే మళ్ళీ
ఇప్పుడు తీయమని చెప్పలేత మామ.
ఏం మెత్తగా. సర్లే కానివ్వండి.
ముందు దీన్ని తీయకుండా ఇది మళ్ళీ ఇది ఉప్పు వేసి దీంతో కడగాలి. ఎవరు కడుగుతారు?
ఉప్పు వేయమని చెప్పింటే
వేసిందిలే.
వేసిందంటలే.
ఆడికి ఎన్ని తెచ్చినాయి
ఏం ఆడ నీళ్ళు ఉండింటే దాంట్లో బేసి
ఇప్పుడు ఎవరిదేమన్నా శనికే నిన్ని
చరిష్మా.
తినేదానికి ఎన్ని తెచ్చినాయి
ఉన్నవాడికి కావాలంటే తెచ్చినాం.
తీసుకో.
అది అటు పోయమా, అటు పోయరాదు బట్టలు ఎట్లా తీసుకుంటాడు?
దాంట్లోనే ఉంది, నేను ఉప్పు పడుతుంది.
ఏంది నీళ్ళు పోసుకోరు ఇంకా
బాగా మెత్తగా అయిపోతాయి. ఎక్కువసేపు ఉంటే మెత్తగా అవుతాయి.
మళ్ళీ ఇది కడగద్దు.
ఏం కాదు బాగా.
కడిగినా కడగకున్నా ఇంకా ఉత్తి పోతుంది.
అయితే ఫస్ట్ నువ్వు పోసుకో నెత్తికి, మళ్ళీ నేను పోసుకుంటా.
మేము పోసుకుంటాం, పొద్దు పోసుకుంటాం.
నేను ఈ పొద్దు సల్లటే పోసుకుంటామ్మా. దీంతో ఎవరైనా కాంచుకొని పోసుకుంటే తప్ప నేను పోసుకోను మళ్ళా.
అట్టయితే నేనేనా ఇప్పుడు?
ఏం చేయాలి?
ఏమవుతుంది కడిగి పోసుకుంటే?
కడుగు
ఏం కాదు.
నెత్తికి పోసుకుంటాను, నేను పైకి పోసుకుంటాను.
ఉమ్.
శనక్కాయలు ఏమవుతుంది?
ఉప్పు లేదు దీంట్లో.
కడుగుతాలే సబ్బుతో ఇప్పుడు.
నీళ్ళు వచ్చు వచ్చాయి నీళ్ళు ఇంకా.